హలో మామస్, 24 గంటలు ఓవర్ హరిహర వీరమల్లు 3rd song mass రచ్చ. టాలీవుడ్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు సినిమా మంచి అంచనాల నడుమ జూన్ 12న రిలీజ్ అవ్వడానికి సిద్ధమవుతూ ఉండగా, సినిమా నుండి రీసెంట్గా మూడో సాంగ్ను రిలీజ్ చేశారు. ఎలివేషన్ సాంగ్గా వచ్చిన అసురహనం లిరికల్ వీడియోని రిలీజ్ చేయగా, మంచి ఎలివేషన్లతో నిండిపోయి ఈ సాంగ్ ఓవరాల్గా ఆడియన్స్ నుండి మంచి రెస్పాన్స్ను సొంతం చేసుకోగా, ఫ్యాన్స్కి బాగానే నచ్చేలా మెప్పించిన ఈ సాంగ్ ఓవరాల్గా 24 గంటల్లో ఎక్సలెంట్ రెస్పాన్స్ను సొంతం చేసుకొని మాస్ రచ్చ చేసింది. టాలీవుడ్ లిరికల్ వీడియోల పరంగా 24 గంటల్లో వన్ ఆఫ్ the best రెస్పాన్స్ను సొంతం చేసుకొని మాస్ కుమ్ముడు కుమ్మేసింది అసురహనం సాంగ్. మొత్తం 24 గంటలు కంప్లీట్ అయ్యే టైంకి సాంగ్కి యూట్యూబ్లో 19.93 మిలియన్ వ్యూస్ సొంతమయ్యాయి. టాలీవుడ్ లిరికల్ వీడియోల పరంగా ఇది ఆల్ టైమ్ టాప్ 4 ప్లేస్ను సొంతం చేసుకొని మాస్ రచ్చ చేసింది. ఇక 24 గంటల్లో సాంగ్కి 313K likes మార్క్ని సొంతం చేసుకొని ఓవరాల్గా మంచి జోర్నే చూపించిందని చెప్పాలి. ఓవరాల్గా 24 గంటల్లో టాలీవుడ్ సాంగ్స్లో వన్ ఆఫ్ the best రెస్పాన్స్ను సొంతం చేసుకొని కుమ్మేసిన ఈ సాంగ్ సినిమా మీద ఉన్న అంచనాలను మరింతగా పెంచేసిందని చెప్పాలి. ఇక సినిమా అఫీషియల్ ట్రైలర్ అనుకున్న రేంజ్లో మాస్ రచ్చ చేస్తే, బాక్సాఫీస్ దగ్గర పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన మాస్ పవర్తో మాసివ్ ఓపెనింగ్స్ను సొంతం చేసుకునే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి.